ఇక్కడ అచ్చెన్నాయుడు గెలిచాడు కదా అని చెప్పి ఆయన ఏమి అలర పెట్టలేదు. ఏ పార్టీకి ఎవరు ఓటేశారో కూడా అతను ఏమి చూడలేదు. ఎవరు ఏ పార్టీకి ఓటేసుకున్నా సరే గడిచిన ప్రభుత్వంలో తెలుగుదేశం ఓటేస్తే పథకాలు ఇచ్చేవారు, లేకపోతే జన్మభూమి కమిటీ సభ్యుల దగ్గరికి వెళ్తే పథకం ఇచ్చేవారు. ఈవేళ మా పాత్ర ఎవ్వరిది లేకుండా మీ ఇంటికి నేరుగా అతను బటన్ నొక్కి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు బటన్ నొక్కి మీ ఇంటికి నేరుగా పథకాలు వేశారు. ఏ పార్టీకి మీరు ఓటేసినా, ఎవరిని మీరు గౌరవించినా, ఎవరిని అభిమానించినా కార్యక్రమాలు దేశంలో ఎక్కడా జరగలేదు. మన పిల్లల భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఈరోజు పోర్ట్ ఇచ్చారు. ఈవేళ పోర్ట్ మీరు ఒక్కసారి చూడండి, మీ కుటుంబ సభ్యులకు పంపించండి. అక్కడ పోర్టులో ఆరు మాసాల కిందట జగన్మోహన్ రెడ్డి గారు మూలపేట పోర్టుకు వచ్చి మూలపేటలో శంకుస్థాపన చేసి నౌపడలో బహిరంగ సభ పెట్టి అతను ఒకటే అడిగాడు, ఈ నియోజకవర్గంలో పుట్టిన ప్రతి పేదల కుటుంబానికి, చదువుకున్న ప్రతి ఒక్క విద్యార్థికి, ప్రతి ఒక్కరికి కూడా డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు టెక్కలి నియోజకవర్గంలో పుట్టిన వాళ్ళకి ఇస్తానని చెప్పి బహిరంగ హామీ ఇచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఆయన మాటిస్తే మాట తప్పడు. మీరు ఒక్కసారి గమనించండి, ఈ రోజు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అల్లర్లు పెడుతున్నా, అనేక మంది ఒకటి ఇబ్బంది చేస్తున్నా సరే ఇచ్చిన మాటకి నిలబడడానికి కోసమే అనేక ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు శ్రీను గారే మాట్లాడతారు. అతను ఉపన్యాసం పూర్తయ్యే వరకు ఒక్క మహిళా సోదరి మని కూడా లెగొద్దని మీకు మాట్లాడుతున్నాను. ఇది మన మండలం తాలూకా గొప్పతనం భావించాలా. మన మండలంలో ఒక డిసిప్లిన్ ఏ ప్రోగ్రాం చేసినా చేస్తామనే నమ్మకాన్ని మీరు కలిగించాలా. మా కోసం ఒక అరగంట మీరు కేటాయించమని మీకు మనవి చేస్తున్నాను. దయ్యంతో ఒక్కరు కూడా లెగొద్దని మీకు మనవి చేస్తున్నాను.
కారణం, నా పిల్లల్ని చదివించుకుంటాను, ప్రైవేట్ స్కూల్కి పంపిస్తే లక్ష రూపాయలు ఫీజు కట్టాలి ఏడాదికి, అదే గవర్నమెంట్ స్కూల్కి పంపించాలి నేను. కానీ ఆ గవర్నమెంట్ స్కూల్లో సరైన రూములు లేవు, రేకులు సరిగ్గా లేవు, గచ్చులు బాగులేవు. మరి అలాంటి పాఠాలు చెప్తున్నటువంటి పరిస్థితుల్లో నా పిల్లలకి చదివించుకోవడానికి వాళ్ళకి భోజనం పెట్టడానికి సరైన భోజనం లేదు, బట్టలు కూడా లేవు అని ఆలోచిస్తున్న ప్రతి చెల్లెమ్మకి అక్క కూడా నేనున్నాను, నీ బిడ్డలు నేను చూసుకుంటాను. ప్రతి ఒక్క బిడ్డని చదివించుకుంటున్న తల్లికి కూడా పదిహేను వేల రూపాయలు అమ్మ ఒడి కింద మీ అందరికీ ఇస్తాను. మీ పిల్లలకి జగనన్న విద్యా దీవెన కింద.